చిత్తము గనక శాంతిస్తే, చిత్తము గనక లయం చెందితే, పరమాత్మలో మనస్సు లయించిపోతే అప్పుడు ఈ సంసారం అనేటువంటి ఈ మృగతృష్ణ ఏదైతే ఉందో ఎండమావి, అది శాంతించిపోతుంది అనేదాన్ని చెప్పారు. అంటే లేని ఎండమావి ఉన్నట్టుగా పుట్టింది, లేదక్కడ ఉందేమో అన్నట్టుగా. అది ఎలా పోతుంది? ఇది ఎండమావి, నీరు కాదు అని తెలుసుకోవటంతో పోతుంది, అంతే కదా. అలా ఎప్పుడైతే ఈ మనస్సు అనేది పరమాత్మలో లయించిపోతుందో మనం చేసుకునే సాధన ద్వారా, అప్పుడు ఈ సంసారం అనేటువంటి ఎండమావి పూర్తిగా శామ్యతి, శమించిపోతుంది, శాంతిస్తుంది. చిత్తము శాంతించాలంటే ఏం చేయాలి? చిత్తే శాంతే అని చెప్పారు కదా, ఆ చిత్త శాంతి కోసం ఏం చేయాలి? అక్కడ ఉపాయాలు చెప్పారు. ఇంకా తెలుసుకోవాలి అని ఉంటుంది కదా. మనశ్శాంతి కోసం ఏం చేయాలి? లేదా మనస్సు పరమాత్మలో జ్ఞానపూర్వకంగా లయించటానికి ఏం చేయాలి? ఏ సాధనతో, ఏ ఉపాయంతో అది సిద్ధిస్తుంది అనే ఆ సందేహం కలిగితే జ్ఞానోదయం కలిగేంత వరకు తత్వ విచారణ చేయటమే, అంతే. ఏ రోజుకు ఆ రోజు అలా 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 సాధన చేసుకుంటూ ఇక నిద్ర వచ్చేంత వరకు ఆ తత్వ విచారణ చేస్తూ ఉండటమే. అలా ఆ విచారణ చేయటమే దానికి ఉపాయము. అది తప్ప వేరే ఉపాయం లేదు. ఎందుకంటే ఎప్పటి వరకు అది ఎండమావి, నీరు కాదు అనేది మనకు తెలియదో అప్పటి వరకు దాన్ని తెలుసుకుంటూనే ఉండాలి, తప్పదంతే. ఇప్పుడు ఒకడే ఉన్నాడు ఏది ఆ ఎడారిలో, నీరేమో అనుకుని పరిగెత్తుతున్నాడు, చూస్తాడు, అయ్యో నీరు కాదు ఇది, పడిపోతాడు, మళ్ళీ లేస్తాడు, మళ్ళీ పరిగెత్తుతాడు, అలసట వచ్చి పడిపోయేంత వరకు పరిగెత్తుతూనే ఉంటాడు. మళ్ళీ ఈసారి రేపు మేలుకున్న తర్వాత మళ్ళీ ఇక పరిగెత్తడు బుద్ధిమంతుడైతే. ఏదో బుద్ధిహీనుడైతే మళ్ళీ పరిగెత్తుతాడు, ప్రాణాలు పోయేంత వరకు పరిగెత్తుతాడు. జాగ్రత్తగా వీడు గమనించుకుంటాడు, ఎక్కడ ఈ పక్షులు ప్రాణులు వెళ్తున్నాయి, ఎక్కడ అవి నీరు తాగి వచ్చినట్టుగా కనిపిస్తోంది అనేది చూసుకుంటాడు. లేదా ఒక ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి అక్కడి నుంచి వెతుకుతాడు, ఎక్కడైనా నీళ్లున్నాయా, ఎక్కడైనా చెట్టు ఉందా చూస్తాడు దూరంగా. ఆ చెట్టు ఉంటే కనుక కొద్దిగా నీళ్లుంటాయి, దాని దగ్గరికి వెళ్తాడు. అలా ఏదో ఉపాయాన్ని వాడు చూసుకుంటాడు. అలా కాకపోతే అది తెలిసేంత వరకు, ఇది ఎండమావి నీరు కాదు అని తెలిసేంత వరకు పరిగెత్తుతూనే ఉండాల్సి వస్తుంది. ఇక వాడికి విశ్రాంతి అనేది లేదు. కాబట్టి తెలిసేంత వరకు తత్వ విచారణ చేసుకోవటమే ఉపాయము.